Hi friends, అయోధ్య రామ మందిరం. అయోధ్య రామ మందిరం ఎక్కడ ఉంది? అయోధ్య రామ మందిరం ఎక్కడ ఉంది? Answer is B Ayodhya. Next question, అయోధ్య రామ మందిరం దగ్గర ప్రవహించే నది ఏది? ఆన్సర్ is C Sarayu నది. నెక్స్ట్ వన్, అయోధ్య రామ మందిరానికి శంకుస్థాపన కార్యక్రమం ఎప్పుడు జరిగింది? Answer is B two thousand twenty. Next one, అయోధ్యలోని వివాదాస్పద భూమికి సంబంధించి ఏ చారిత్రక సంఘటన ఉంది? ఆన్సర్ is C Babri మసీద్ కూల్చివేత. అయోధ్య రామమందిర నిర్మాణ శైలి ఏమిటి? Answer is C Nagara. Next question, Ayodhya Rama మందిరానికి ఎన్ని గోపురాలు ఉన్నాయి? Answer is one A. Next one, Ayodhya Rama మందిరానికి శంకుస్థాపన చేసింది ఎవరు? Answer is A Narendra Modi two thousand twenty. Next question, Ayodhya Rama మందిర నిర్మాణానికి బాధ్యత వహించిన ట్రస్ట్ పేరు ఏమిటి? Answer is A Rama Janmabhoomi Nyas. Next one, శ్రీరాముని జీవితంలో ముడిపడి ఉన్న ఇతిహాసం ఏది? Answer is A Ramayanam. Next one, Ayodhya Rama మందిరానికి సమీపంలో ఉన్న పవిత్ర జలాల పేరు ఏమిటి? ఆన్సర్ is B Sarayu నది. అయోధ్య రామ మందిరంలో ఏ పండుగను ఘనంగా జరుపుకుంటారు? Answer is A Deepavali. Next one, Ayodhya Rama మందిర రూపశిల్పి ఎవరు? Answer is B Vishwakarma. Next question, Ayodhya Rama మందిర నిర్మాణానికి ఏ సామాగ్రిని ఉపయోగించారు? ఆన్సర్ is C ఇసుక రాయి. నెక్స్ట్ వన్, అయోధ్య రామ మందిరం యొక్క ప్రధాన గోపురం ఎత్తు ఎంత? Answer is C one forty one అడుగులు. అయోధ్య స్థలంలో అసలు ఆలయాన్ని ఏ రాజు నిర్మించాడని నమ్ముతారు? ఆన్సర్ is a రాజా దశరథుడు. నెక్స్ట్ వన్, అయోధ్య భూ వివాదంపై సుప్రీంకోర్టు ఏ సంవత్సరంలో తీర్పు ప్రకటించింది? Two thousand twenty. Answer is D. Next one, అయోధ్యలోని రామ జన్మభూమి స్థలానికి గల ప్రాముఖ్యత ఏమిటి? శ్రీరాముని జన్మస్థలము. నెక్స్ట్ వన్, ఇరవైవ శతాబ్దం చివరిలో అయోధ్య రామమందిర నిర్మాణం కోసం ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు? Answer is C L K Advani. Thank you for watching. Please subscribe.